ఎవరిద్దరులో? వీళ్ళిద్దరులో. మేము ముగ్గురులో.
సండ్రపల్లి క్రీడాకారుల సంఘం ఇదే.
నీతు.
క్రీడాకారులు మీరా?
మా నలుగురులో రా, మా నలుగురులో.
సండ్రపల్లి జూదగాళ్ళ సంఘం.
అవునా? ఎవరు?
అడ్డా ప్రసాద.
రాణిని కనిపెట్టి మా అందరిలో. మా అందరిలో రాణి. రాజు వచ్చింది 1000 కానీ
కొంచెం గట్టిగా మాట్లాడండి సార్, నాకు వినవస్తుంది.
నాకీరా రాజు, నేను పీచు చెప్తా, మళ్ళీ నీకే ఇస్తుంది పీచు.
రాకూడదు, చేయకూడదు.
చెప్పు పంది.
అయిపో ఒకసారి దొంగ చెత్తవా పోలీసులు చూపించమంటావా నీ ఫోటో ఎత్తి
కన్వీట్ చెప్పాలి ఫాస్ట్గా.
వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది.
పట్టుకోరా మళ్ళీ నాకు
ఆయన మళ్ళీ నిన్ను చూస్తే పైన పోవాలా.
పోలీస్ కనిపెట్టు.
నేను ప్రసాద్ భయపడేవాడిని కాదంటాను రోజు.
కరెక్టా?
ఆడు ఎత్తు.
కాదు.
ఏ కూర్చో.
రావా?
భటుడు కదా పెట్టాల్సింది.
భటుడు కనిపెట్టాలి. మహామంత్రి కనిపెట్టిందా?
వాడు చూడకుండా వాడిని ఎత్తు గోడ మీద.
పోలీస్ కనిపెట్టాలి.
పోలీసులు కనిపెట్టండి.
అడా మళ్ళీ దిగాడు.
వాళ్ళు అయిపోయింది, చేసేస్తాం.
నువ్వేనా పోలీస్?
పోలీసు కరెక్ట్, కరెక్ట్ ఆన్సర్.
గేటు కట్టుకోకుండా
ఇప్పుడు నువ్వే భటుడిని.
భటుడు కనిపెట్టు.
భటుడు I am the
భటుడు కనిపెట్టాలి.
భటుడిని కనిపెట్టు.
నెక్స్ట్ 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 ఇదో నెక్స్ట్ రాణి.
ఎవరు? ఎవరిలో? మోక్షాలు.
భటుడు కనిపెట్టాలి.
మోక్షాన్న తేజ.
మోక్ష, మోక్ష నాకు ఇచ్చిపోయింది, మళ్ళీ వస్తుంది.
మోక్షాన్న తేజ. మోక్షాన్న తేజాన
ఉద్యోగం మా ఇంట్లోకి
సెట్ కాదేమో.
సెట్టే గిట్టు ఎట్టా
భటుడు కనిపెట్టు.
రెండు ఎత్తాలా ఎంతకో
నేను చూసి చెప్పండి.
నీదేనా?
ఇది మెచ్చుకో.
మోక్ష, మోక్ష భటుడు.
మోక్ష మోక్ష చూసిండు, మోక్ష చూసిండు. అవును, మోక్ష తేజ చెప్పింది.
మోక్ష చెప్పింది.
అవును, తేజ చెప్పింది కాబట్టి.
కీళ్ళు తెరిచాయి మళ్ళీ నేను పోవాలా వాడిని ఎత్తు.
మోక్ష భటుడు.
నేను చూడాలా వాడిని ఎత్తేది మళ్ళీ ఏడిపియాలా.
1000. ఆగు ఆగు, ఇంకా ఆగు, ఇంకా ఇంకా అండరు. అది సైనికుడు
వాళ్ళు మళ్ళీ మధ్యలో పోతుంది.
సైనికుడు కనిపెట్టాలి.
మోక్ష.
భటుడు సైనికుడు
సైనికుడిని కనిపెట్టాలి. మోక్ష.
భటుడు మోక్ష. మోక్ష బదులు నేను కనిపెడతాను. మోక్ష నాకు చెప్పిపోయింది కదా.
నాకు తెలుసు, ఎవరు చెప్తావు, నీ చీటే కాబట్టి.
నా పేరే చెప్పు.
మోక్ష నువ్వు కనిపెట్టు. వద్దు, నువ్వు కనిపెట్టు.
ఏ కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఫోటో ఎత్తాను.
అభి ఇది పోయింది, అందరు పోయింది.
ఒక నిమిషం ఉండు.
నీ కచ్చి సైనికుడు.
సైనికుడు తీసేసేయండి.
సైనికుడు తీసు.
తీసేసి ఆ వీడియో కట్ చేయి.
ఇంకా కానీ కలిపి ఇదే నాకు ఇవ్వండి.
చేసినాను.
మోక్ష మళ్ళీ వచ్చిందంట కదా. మోక్ష వస్తే సార్ మళ్ళీ వచ్చింది. మోక్ష రావట్లేదు. రాజు ఎవరు?
రాజు ఎవరు?
రాజు ఎవరు? రాజు.
ఏమి రాజు
కానీ రాణి
అయ్యా
కనిపెట్టు.
చల్లా చేసింది వన్ వే. నాకు తెలుసు.
రాణి ఎవరు?
ఏ మళ్ళీ చూసింది.
నేను ఇంకా చెప్పలేదు.
చెయ్యి చూపించు, చూపించుకో. తేజ తెలియదు కదా. తేజ కమ్మీ ఆన్సర్.
అయ్యా.
నేనెట్టా నువ్వే కదా. Never minded.
Yes. మంత్రి కనిపెట్టు.
మంత్రిని కనిపెట్టు. నాయన నాకు మంచిది.
పోలీసు కనిపెట్టాలి నేను.
భటుడు. ఏ పోలీసే.
పోలీసు కనిపెట్టాలి.
Never mind. ఏ చూపించు. ఈ గేమ్ లే.
పోలీస్.
ఏ ఈ గేమ్ లే. చూపించింది.
పోలీస్. పోలీస్.
ఓ మాకు తెలియదు, చూపించింది.
పోలీస్.
మళ్ళీ సరేలే.
పోలీస్.
ఆ వీడియో కట్ చేయి, లాస్ట్ అండ్ ఫైనల్. ఏ ఎందుకైతే చూపిస్తుంది?
ఏంది లడ్డు?
కానీ మే తీసుకోండి, తీసుకోండి ఇప్పుడు. ఇదిగో తీసుకో. తీసుకో తేజ. ఆ వీడియో కట్ చేయి. కానీ రాణి ఎవరు? చిచి రాజు.
బిట్లు బిట్లుగా తెచ్చాలి. ఏ బాగాలంటే కట్ చేస్తాలే.
చేయాలి అది.
నువ్వు తీసుకో. రాజు ఎవరు?
రాజు ఎవరు చెప్పండి.
నువ్వేమో.
ఎవరు పేపర్ ఇచ్చింది నేను తీసుకోకుండా మళ్ళీ
ఏ లేదు, పట్టుకో.
పట్టుకో.
ఎవరన్నా ఈ జ్యూస్ మళ్ళీ
ఎవరు చూడలే.
ఎవరు రాజు? నువ్వే మరి కనిపెట్టు. ఏడు కట్టబోతాడు.
రాణి కనిపెట్టు.
ఎవరు?
రా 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 అయ్యా అయ్యా రా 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 రై.
నన్ను చెప్పు, రాణి ఎవరు? చెప్తా ఉండు. లడ్డు కట్టా నేను చెప్పలేనులే. లడ్డూకి ఎట్ట నాకు తెలుసు. మళ్ళీ నాకే వచ్చినట్టు అనిపించాను. లేదు,
నాకే వస్తుందిలే.
నాకు తెలుసు పీతు ఎవరు. నేనేందో. లడ్డు
నువ్వెవరో నాకు తెలీదు.
లడ్డు అయితే గుర్తుస్తుంది.
కనిపెట్టు పని ఫాస్ట్ గా.
ఉండు. లడ్డు గుడ్డసన్నా కదా, నాకు తెలుసు లడ్డు.
I'm the 700.
Never mind. I know you safe. I am the 900.
Police.
Never.
వాడు చెప్పేసి పోలీస్ అంత బై.
కానీ నువ్వు గమ్ముగుండు.
I am the police.
ఎందుకు నువ్వు చెప్తే వీడియో షూట్ చేశారు ఇక్కడ. ఎవరో చెప్పు. చెప్తా.
ఇదో పీతులు చూపిస్తా.
అవి పెట్టద్దులే చిన్న, అవి జెండా వద్దులే. పిల్లలు పిల్లలు వీడి.
ఏంది? ఏంది? అవ్వ, అవ్వ,
పిల్లల గేమ్.
కనిపెట్టండి ఫాస్ట్ గా.
యూట్యూబ్ లో
మీరు
ఉమ్.
మళ్ళీ ఆడాల్సి వస్తుంది.
8, 7,
నాకు ఇచ్చేయాలి. మోక్ష పక్కన సేపు.
4, 3,
2.
అన్న కనిపిస్తుంది.
1.
మోక్ష చూసుకో. 0 నాకు ఇచ్చేరా.
1
ఉండు మోక్ష
1 2 0 3 4
ఇది పెట్టుకోండి ఇద్దరు.
ఎవరు చెప్తున్నాడు?
7 6
భటుడు
9 8
ఎందుకు చెప్పినావు?
ఇది పెట్టుకోండి.
కానీ కానీ ఎవరు చెప్పిండు? నేను చెప్తానా? ఎవరో ఒకరు.
11 10.
కానీ అభి అక్క మొత్తం ఛార్జింగ్ కూడా ఛార్జింగ్ నాకు తెలుసు ఎవరు.
పన్వీత్ ఎంతసేపు ఇప్పించుకోండి. రాణి కనిపెట్టు.
తెచ్చిన ముందు మళ్ళీ ఎత్తి మళ్ళా వాడు చిక్కడా
ఇది వాణి స్వామి.
మంత్రి కనిపెట్టు. మంత్రి కనిపెట్టు.
మాయా
వస్తారు వస్తారు మళ్ళా.
నాకు తెలుసు మంత్రి ఎవరు.
అలా
నాకు తెలుసులే మంత్రి ఎవరో. నువ్వే కదా?
పన్విత్ మంత్రి.
మీ ఇద్దరు చెప్పుకునిండ్రు. అవును చెప్పుకోలే మేము ఇలా చూస్తా మేము ఎలా మాకు తెలుసు.
చెప్పుకోలే మేము. మంత్రి పన్విత్. పన్విత్ మంత్రి.
భటుడిని కనిపెట్టు.
భటుడు కనిపెట్టు. భటుడు.
మోక్ష మోక్ష భటుడు
భక్తురాలు.
భటుడు.
కాదు. తెలుసు. మోక్ష ఏమన్నావు? అది ఎందుకు మోక్ష అని చెప్పావు? నాకు తెలుసు. చెప్పు మా ఇద్దరు ఎవరు?
భటుడు.
మీ ఇద్దరిలోనా? మా ఇద్దరిలో, మా ముగ్గురులో. ఎవరు ముగ్గురు? ఇదో ఇదో చెప్పేసింది.
నేను చెప్పలా.
గేమ్ ఇది
మోక్ష నేను చెప్పినా? మోక్ష అసలుకి నేను చెప్పాలా?
చెప్పింది చెప్పింది కానీ మోక్ష ఎవరో చెప్పు. అదేందబ్బా? ఇప్పుడు చూడు కరెక్ట్ నా పేరే
నువ్వే.
భటుడు కనిపెట్టు మోక్ష.
చెప్తుంది. చూసుకో ఇదే గుచ్చుకోండి. భువన్ ఈ లడ్డు ఇలా లడ్డు నేను లడ్డు పోలీసు
ఆడ కూర్చో.
చెప్పిలా నువ్వు?
వస్తారు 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 వస్తారు.
ఇది
వాళ్ళు మళ్ళీ ఎత్తులే ముందు వాడిని ఎత్తు.
నాకు 400. సైనికుడు తీసేయండి.
పోలీసులు పంపించాలా?
అభి 1000.
సైనికుడు తీసారా? అందరు చీటీలు ఓపెన్ చేసి సైనికుడు
రాణి. రాణి నాకు 900.
అయిపోయిందా ఆట?
అయిపోయిందిలే.
నాకు 900.
సైనికుడు నా కాడ
స్కోర్ కూడా చెప్పండి.
అభి 1000. పన్విత్. పన్విత్ ఎన్ని?
స్కోర్ చెప్పండి చిన్న.
చింపేసా నేను.
పన్విత్ ఎన్ని?
సైనికుడు తీసేసాం కానీ
700 పన్విత్.
ఎవరు స్కోర్ వాళ్ళు చెప్పండి టకటక.
అసలు నేను ఎక్కడ?
లడ్డు.
400.
లడ్డు 0.
400.
Moksha 400.
Laddu Moksha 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 0 400.
Moksha 400. Moksha 400.
దొంగ మోక్ష.
LOVB N.
Panvith 800. Moksha 400. Neetu
నేను ఎక్కడ?
800. Neetu.
అసలు నేను ఎక్కడమ్మా?
Neetu 800.
అదే ఉంటాను కదా.
అయిపోయింది.
500.
నువ్వు బాగా మంచి బాగా నిలబడుకున్నావు తీయకుండా అటు వస్తాను కదా. అది మళ్ళీ తెచ్చి
వస్తాను, వస్తాను. ఇప్పుడు భయపడ్డాం లేదు, వస్తాను.
నువ్వు వచ్చి నీకు
500. అది 800.
ఆ?
చేస్తాలే ఉన్నా. మధ్యలో కట్ చేయడం.
అయిపోయింది. అసలు నేను ఎక్కడమ్మా? నెక్స్ట్ క్లాస్.
అది మడ్డి చేపించాను భయపడి.
పాయింట్స్ ఎంత కౌంట్ చేయండి.
2000.
పిచ్చి పుల్లయ్య.
పన్విత్ 1500.
పిచ్చి పుల్లయ్య రా.
ఇక్కడ
చిన్న చిన్న చిన్న.
లడ్డు 1700.
నేను ఎందుకు చేస్తాను కదా?
ఇదో.
అలా.
పడింది.
అలా.
పడింది.
పోలీసు వాళ్ళ కాడ పడ్డా?
రాణి కనిపెట్టాను దీంట్లోనే మార్క్స్.
చెప్పు దొంగ.